నమస్తే, S8 news కు స్వాగతం. మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం గాజుల రామారం నూట ఇరవై ఐదు డివిజన్ శ్రీరామ్ నగర్ ఏ కాలనీ నందు వైభవంగా నిర్వహిస్తున్న పునః విగ్రహ ప్రతిష్ట ప్రతిష్టాపన కార్యక్రమానికి ఎమ్మెల్యే కేపీ వివేకానంద, కార్పొరేటర్ రావుల శేషగిరిరావు, అదేవిధంగా ఇప్పుడు సొంటిరెడ్డి పున్నారెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కేపీ వివేకానంద మాట్లాడుతూ అమ్మవారిని కొలవడం ద్వారా కార్యసిద్ధితో పాటు అష్టైశ్వర్యాలు చేకూరుతాయన్నారు. ఈ కార్యక్రమంలో చైర్మన్ వేమూరి సతీష్ గౌడ్, ఆలయ ధర్మకర్త నేమూరి నరేష్ గౌడ్, వైస్ చైర్మన్ మెమోరి రమేష్ గౌడ్, సింగారం మల్లేష్, సలహాదారులు బ్రహ్మచారి, బాలయ్యచారి, ఈశ్వరయ్య, లక్ష్మణ్ గౌడ్, సుజాత, భాస్కర్, అధ్యక్షులు బుసిరెడ్డి మల్లారెడ్డి, ఉపాధ్యక్షులు వెంకటరమణయ్య, అర్రస్ మహేష్ కుమార్, మిర్యాల మహేష్, కోలా శ్రీనివాస్ గౌడ్, ప్రధాన కార్యదర్శి వేమూరి శ్రీనివాస్ గౌడ్, కోశాధికారి సిద్ధం సంతోష్, జాయింట్ సెక్రటరీ బండా సిద్ధులు Srinivas Gupta, working president Baburao, Rajesh Khanna, organisers Madhu Goud, Balraj, PACS director Parise Srinivas Yadav, senior నాయకులు కస్తూరి బాలరాజ్, అడ్వకేట్ కమలాకర్, చిన్న చౌదరి, బాబీ, కార్యవర్గ సభ్యులు, కాలనీవాసులు తదితరులు పాల్గొన్నారు.
ఎల్లమ్మ, ఎల్లమ్మ తల్లికి, ఎల్లమ్మ తల్లికి, ఎల్లమ్మ తల్లికి. ఇంకా కొద్దిగా రానివ్వండి, రానివ్వండి. ఎల్లమ్మ తల్లి, ఎల్లమ్మ తల్లికి, ఎల్లమ్మ తల్లికి. ఎమ్మెల్యే శ్రీ కేపీ వివేకానంద గారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే నాయకులు కన్నా ప్రతి ఒక్కరికి పేరు పేరున కుత్బుల్లాపూర్ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ కె గారికి స్వాగతం తెలియజేస్తాం. ఆలయ కమిటీ ప్రెసిడెంట్ తరఫున.